అందరికీ వందనాలు. ఈరోజు చనిపోయిన వారు దెయ్యాలు అవుతారా, ప్రేతాత్మలుగా తిరుగుతారా? వారితో ఉన్నటువంటి వారిని లేదా వారి బంధువుల్ని గట్ట పట్టి పీడిస్తారా? ఈ విషయాన్ని లాజికల్గా, బిబ్లికల్గా ఆలోచించడానికి ప్రయత్నం చేద్దాం. మొదటగా లాజికల్గా ఆలోచిద్దాం. ఉదాహరణకి జరిగిన సంఘటన, ఒక భర్త వల్ల వేధించబడి ఒక భార్య సూసైడ్ చేసుకుని చనిపోయింది. తర్వాత ఆ భర్తకి అతనికి మరొక పెళ్లి చేశారు. వచ్చిన అమ్మాయి వింతగా ప్రవర్తించడం, వింత వింతగా మాట్లాడడం వంటివి చేయడం వల్ల వారు మాంత్రికుల కోసం సంథింగ్ చూపించారు. చూపిస్తే వారు ఏమన్నారంటే, ఆ మొదటి అమ్మాయే ఈమెను ఇబ్బంది పెడుతుంది అని చెప్పారు. యాక్చువల్గా ఆ అమ్మాయి, చనిపోయిన అమ్మాయి ఇబ్బంది పడింది అతని వల్ల. పెడితే గిడితే అతనిని ఇబ్బంది పెట్టాలి, కానీ వచ్చిన అమ్మాయిని ఎందుకు ఇబ్బంది పెడుతుందంటే తన స్థానంలో ఆమె ఉంది కనుక ఆమె ఇబ్బంది పెడుతుందని వారు చెప్పారు. యాక్చువల్ ఆ స్థానంలో నువ్వు వద్దనే కదా అతను ఇబ్బంది పెట్టి నానా బాధలు పెట్టి చేసింది. మళ్ళీ ఆ స్థానం కోసం ఎందుకు పోరాడద్ది? లాజికల్గా ఆలోచిస్తే అది గమనించాలి. అది ఆలోచించండి జాగ్రత్తగా. లాజికల్గా ఆలోచిస్తే అదైతే కాదు ఒకటి. రెండవది ఏంటంటే, మన తండ్రి, మన తల్లి, మన అక్క, మన చెల్లి వీరు ఒకరు చనిపోతే మనం అంటే చాలా ఇష్టపడతారు. మనం చాలా అన్యోన్యంగా జీవిస్తాం, చాలా ఇష్టంగా జీవిస్తాం. అలాంటి వారు చనిపోయి ప్రేతాత్మలుగా మారి సొంత వారిని ఇబ్బంది పెడతారా? అది ఆలోచించడం, అది జరగని పని. మరి ఏంటి దెయ్యాలు లేవంటే, దురాత్మల సమూహం ఉంది, కానీ వాటికి ఐడెంటిటీ లేదు. ఎలాగైతే మంచి చెడులు ఉన్నాయో, మంచికి దేవుడైతే చెడుకి చీకటి శక్తులు అవి ఉన్నాయి, కానీ వాటికి ఐడెంటిటీ అనేది లేదు. ఫలానా అని లేదు. అందుగురించే జనాలు ఇబ్బంది పెట్టడానికో, భయపెట్టడానికో, దేవుడి నుంచి దూరం చేయడానికో, రకరకాల గలిబిలి చేయడానికో వారి ఐడెంటిటీని ఉపయోగించి వారిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. దురాత్మలు ఉన్నాయి, దురాత్మ సమూహాలు ఉన్నాయి. కానీ చనిపోయిన వారు దెయ్యాలు అవుతారు, వారు జనాలను పట్టి పీడిస్తారనేది మాత్రం లాజికల్గా కరెక్ట్ కాదు. మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు బిబ్లికల్గా ఆలోచిద్దాం. బైబిల్ పరంగా చనిపోయిన వారు దెయ్యాలు అవుతారా అని ఆలోచిస్తే లేఖనాధారం ఓకే, రెఫరెన్స్ పెడతాను మీకు, చాలా ఉన్నా ఒక రెఫరెన్స్ పెడతాను, మీరు అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేయండి. యోబు గ్రంథము యోబు గ్రంథము 7వ అధ్యాయము 9వ వచనం. యోబు గ్రంథము 7వ అధ్యాయము 9వ వచనం మనం చూస్తే, మేఘము విడిపోయి అదృశ్యమగునట్లు పాతాళమునకు దిగిపోయిన వాడు మరి ఎన్నడును రాడు. అతడు ఇక ఎన్నడును తన ఇంటికి రాడు. అతని స్థలము అతని మరలా నెరుగదు. గమనించాలి. అంటే మేఘం విడిపోయి అదృశ్యమగినట్లు, మేఘం విడిపోద్ది, మేఘం ఉన్నట్లు కూడా మనకు తెలియదు, అలాగా విడిపోయి అదృశ్యమైపోద్ది. అలాగే పాతాళముకు దిగిపోయిన అంటే చనిపోయిన వాడు ఎన్నడూను కూడా అతనికి ఎన్నడూను తన ఇంటికి రాడు. అతని స్థలం అతను ఎరగదు, అంటే అతను ఎన్నడూను రాడు. ప్రసంగ గ్రంథంలో చూస్తే మన్ను అనేది మన్నైపోవును, ఆత్మ ఎవరి దగ్గర నుంచి వచ్చిందో దేవుని దగ్గర నుంచి అతని దగ్గరికి వెళ్ళిపోతాయని లేఖనం సెలవిస్తూ ఉంది. మన ఆత్మ ప్రేతాత్మ కాదు, దేవుడిచ్చిన ఆత్మ. మనము కుటుంబంలో ఆనందంగా జీవించాం. ఒక తల్లి, ఒక తండ్రి, ఒక బిడ్డ, ఒక అన్న, ఒక తమ్ముడు, అలాగ ఆనందంగా జీవించిన మనము చనిపోయిన తర్వాత ప్రేతాత్మలుగా మారి వారిని హింసిస్తామా? లాజికల్గా ఆలోచించండి. బిబ్లికల్గా కూడా చనిపోయిన వారు దెయ్యాలు అవుతారని ఎక్కడా కూడా లేదు. అది మీరు గమనించి. కానీ దురాత్మల సమూహం ఉంది, దురాత్మలు ఉన్నాయి. ఎలా అయితే దేవుడు ఉన్నాడో, మంచి ఉందో, అలాగే చెడు ఉంది, చీకటి శక్తులు ఉన్నాయి. అది గమనించండి. వాటికి ఐడెంటిటీ లేదు కాబట్టి, ఆ దురాత్మలకు ఐడెంటిటీ అనేది లేదు కాబట్టి, ఒక ఐడెంటిటీతో మనల్ని గలిబిలి చేయడానికి, విశ్వాసం నేర్పించడానికి, దేవుని దూరం చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. అది గమనించాలి. అంతేగాని వారు చేశారు, వీరు చేశారని వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లని చెప్పడం అనేది కరెక్ట్ కాదు, లాజికల్గా కూడా కాదు, బిబ్లికల్గా కూడా కాదు. దయించి ఆలోచించండి. ఎవరు ఏది చెప్పినా కూడా లేఖనానుసారంగా ఉందో లేదో చూడండి, దాన్ని బట్టి ముందుకు నడవండి. అదే చెప్పడానికి మీ ముందుకు రావడం జరిగింది. Thank you very much. వందనాలు.